అగ్ని రాజా, అగ్ని తేజస్వి అంటే ప్రకాశం, జ్యోతిర్మయి, దానిలోంచి అంతా వెలుగు వస్తూ ఉంటుంది. అగ్ని దీప్తిని ఎవరు అణచలేరు. అంటే అది ప్రకాశంగా ఒక పైకి వెలుగుతూ ఉన్నప్పుడు దాన్ని ఎవరు ఆపటం కుదరదు. నీళ్లు పోయటం వేరే సంగతి, అది వదలండి, అది కాదు. దాని యొక్క స్వభావ సిద్ధమైనటువంటి ప్రకాశ దీప్తిని ఎవరు ఆపలేరు. అది అజేయం, అంటే ఎవరు జయించలేనటువంటి ఆ దీప్తి అది. దాన్ని అగ్ని అన్నింటినీ భక్షించేస్తుంది, అంటే దేన్నైనా తినేస్తుంది అది. అగ్ని దహించేస్తుంది కదరా నాన్న. తర్వాత సర్వం భక్షించిన అన్నిటినీ హుతం చేసుకుంటుంది. అంటే అన్నీ దానిలో పడి రూపం లేకుండా అయిపోతాయి, కానీ అది మాత్రం ఏ మార్పు చెందకుండా ఉంటుంది కదా. ఏమీ దానికి అంటదు. అగ్నికి ఏమైనా అంటుతుందా? వేసిన వస్తువు కాలిపోతుంది, కరిగిపోతుంది, రూపం లేకుండా అయిపోతుంది, అంతేగాని అగ్నికి ఏమీ మార్పు లేదు. అలా అది శుభ్రంగానే, అలా పరిశుభ్రంగానే ఉంటుంది. అది నిర్లిప్తంగానే ఉంటుంది. అంటే జరుగుతోంది దాని కార్యం దహించడం అని దానిలో వేసావు, దహిస్తుంది అంతే, దానికేం మార్పు లేదు ఏనానా. సో ఆ విధంగా మనం ఉండాలని. అగ్ని వలె యోగి కూడా పరమ తేజస్వి అయి, అంటే తనలో ఉన్నటువంటి పరమాత్మ యొక్క ప్రకాశాన్ని ఎవరైతే పైకి తీసుకొచ్చి ఆ ప్రకాశ రూపం యొక్క తేజస్సుతో వర్ధిల్లుతూ ఉంటాడో వాడు తేజస్వి అయి తపోబలంతో దేదీప్యమానంగా ప్రకాశిస్తాడు. సో ఆ బ్రహ్మ తేజస్సు అంటారు దాన్ని. సో లోపల ఉన్నటువంటి ఆ బ్రహ్మశక్తిని సుషుమ్న నాడి ద్వారా ఎవరైతే పైకి తీసుకొచ్చి ఆ ప్రకాశాన్ని బ్రహ్మస్థానంలో నిలబెట్టుకుని చేస్తూ ఉంటాడో అతని యొక్క ముఖం అంతా బ్రహ్మవర్చస్సుతో ప్రకాశిస్తూ వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ప్రజ్వరిల్లుతూ ఉంటాడు అతను. అది అగ్ని స్వరూపమే. తర్వాత అతను ఇంద్రియాలను జయిస్తాడు. ఇంద్రియాలను జయించకపోతే అసలు పైకి వెళ్ళే సమస్య రాదు. ఎందుకంటే మనం కింద ఉన్నటువంటి ఇంద్రియాల ప్రభావంలో ఉన్నంతకాలం పైకి మనం ప్రయాణం చేస్తామండి? చేయలేం కదా. దీనికి దిగుభాగంలో ఉన్న మనం ఉన్నంతకాలం పైకి వెళ్ళే అవకాశం లేదు. ఇంకా అంతకన్నా అన్యాయంగా అసలు కింద స్థానంలో ఉన్నాం అనుకోండి, జన్మస్థానంలోనే, అసలు దాని సంగతే వద్దు మనకి, పూర్తి తమో గుణంతో ఉంటాం. పైకి వచ్చావు కొంతగా, అండంలోంచి పిండంలోకి వచ్చావు. పిండంలోకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రకాశం తెలుసుకోవడానికి అవకాశం ఉంది, నువ్వు రజోగుణంతో ఉంటావు కనుక ప్రయత్నం చేయొచ్చు. దీనిలోనే కూర్చుంటే పైన ఉన్నటువంటి బ్రహ్మాండానికి నువ్వు వెళ్ళేటువంటి అవకాశం రాదు. బ్రహ్మాండానికి వెళ్ళందే ఆ బ్రహ్మ ప్రకాశం నీలో ప్రకటితం కాదు. ఇది రహస్యం.
కాబట్టి ప్రయత్నపూర్వకంగా నువ్వు నీ యొక్క ఆ బ్రహ్మ తేజస్సుని ఆధార స్థానం నుంచి ప్రయాణం చేసి తీసుకువెళ్ళి నువ్వు సహస్రారంలో నిలబెట్టగలిగిన రోజున మాత్రమే ఆ బ్రహ్మప్రకాశానికి, బ్రహ్మ తేజస్సుకి, బ్రహ్మ వర్చస్సుకి నువ్వు అర్హుడు అవుతావు. అది నువ్వు వద్దన్నా ప్రకటితం అవుతూనే ఉంటుంది. చూడగానే అమ్మ ఆయన చూస్తే గౌరవించాలనిపిస్తుంది, చాలా భక్తి కలుగుతుంది మనకి. ఎందుకనంటే ఆ బ్రహ్మ తేజస్సు ఆ విధంగా కనపడుతూ ఉంటుంది.